ఇరవై రెండు వేల మంది పేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలులో ఆ వేదిక మీద నుంచి ప్రసంగించుకుంటూ తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి మహిళా సాధికారత సాధించే దిశగా మహిళా సాధికారతకు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్గా నిలపడం కోసం తాను చేస్తున్నటువంటి కార్యక్రమాలను, తాను చేపట్టిన కార్యక్రమాలను మహిళలను మహారాణులు చేయడం కోసం తన పరిపాలనా కాలంలో తీసుకున్న నిర్ణయాలను సుదీర్ఘంగా వివరించుకుంటూ ఏ విధంగా వాళ్ళకు ఆర్థిక ఆసరా ఉంటూ ఉన్నారు, ఏ విధంగా వాళ్ళ పేరు మీద ఇళ్ల స్థలాలు, వాళ్ళ పేరు మీద ఇళ్ల పట్టాలు, వాళ్ళ పేరు మీద సంక్షేమ పథకాలు ప్రతిదీ కూడా మహిళను కేంద్రంగానే చేసుకొని ఎందుకు చేయాల్సి వచ్చింది, మహిళా సాధికారత వల్ల జరిగే మేళ్ళు వీటన్నింటిని కూడా వివరించి పేదలు, బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ ప్రభుత్వం చేసిన మంచిని, ఆ మంచి కొనసాగాలి అంటే, ఆ మంచికి రాక్షసులు అడ్డుపడకుండా ఉండాలి అంటే ప్రజలు ఏం చేయాలి అనే వాటిని కూడా ముఖ్యమంత్రి గారు ఇదే బహిరంగ సభ వేదిక మీద నుంచి వివరించారు. అండ్ మంచి కోసం, పేదల కోసం, బడుగు బలహీనల కోసం మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటే, మనం ఒక యజ్ఞాన్ని చేస్తూ ఉంటే ఆ యజ్ఞాన్ని చెడగొట్టడం కోసం రాక్షసుల గుంపు రాక్షసుల గుంపు ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎప్పటికైనా రాక్షసుల గుంపు ఓడిపోతుంది. రాక్షసుల గుంపు ఎప్పటికీ పై చేయి కాదు. మనం ధర్మం వైపు, న్యాయం వైపు, పేదల వైపు, ప్రజల వైపు ఉన్నాం. ఆ దిశగానే నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాం. ఈ రాక్షసుల గుంపు అడుగడుగున అడ్డుపడుతూ ఉన్నారు. ఈ పేదలకు ఇంగ్లీష్ మీడియం విద్య అందిస్తాము అంటే అది మాకు మాత్రమే ఉండాలి అనే ఈ పెత్తందారుల మనస్తత్వం ఉన్న రాక్షసుల గుంపు దానికి అడ్డుపడతారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తాము అంటే లేదది వాళ్ళ అలా కాసింత ఆసరా కూడా ఉండదు వాళ్ళకు, వాళ్ళకు సొంత ఇల్లు కూడా ఉండొద్దు అని చెప్పి దానికి కూడా ఈ రాక్షసుల గుంపు అడ్డుపడతారు. చివరికి ఇప్పుడు నేను ఇరవై రెండు వేల ఇళ్ల పట్టాలు ఇవ్వడం కోసం ఇక్కడ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం కదా, రెండు వందల ముప్పై ఒక కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం కదా ఇక్కడ ఈ పేదల కోసం. ఇప్పుడు ఈ సెకండ్ కూడా రాక్షసుల గుంపు ఏం చేస్తున్నారో తెలుసా? కోర్టులో దీన్ని అడ్డుకోవడం కోసం కోర్టులో దీన్ని అడ్డుకోవడం కోసం పిటిషన్ వేసేకపోయారు. ఈ సెకండ్ కూడా రాక్షసుల గుంపు మనం చేసే మంచి అనే యజ్ఞానికి అడ్డుపడుతూనే ఉన్నారు. అమరావతిలో వీళ్ళు కలలుగన్నటువంటి, వీళ్ళు గ్రాఫిక్స్లో రెడీ చేసుకున్నటువంటి ఒక ఆ ప్రదేశంలో వీళ్ళు చెప్పుకుంటున్నటువంటి రాజధాని అనే అక్కడ పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తే సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది అని చెప్పి కోర్టులో వాదించినటువంటి మనసు లేని వాళ్ళు రాక్షసులు వీళ్ళు. ఈ రాక్షసుల గుంపు నా అక్క చెల్లెమ్మలకు నేను ఇళ్ల స్థలాలు ఇస్తే ఎన్నిసార్లు మన యజ్ఞానికి అడ్డపడ్డారు తెలుసా? పదకొండు వందల తొంభై ఒక్క సార్లు న్యాయస్థానంలో వీళ్ళు అడ్డుపడ్డారు. పదకొండు వందల తొంభై ఒక్క సార్లు న్యాయస్థానంలో ఈ రాక్షసులు అడ్డుపడ్డారు. అయినా అవన్నీ దాటుకొని మనం నా అక్క చెల్లెమ్మలకు మేలు చేయడం కోసం నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. మన ప్రయత్నాలు విజయవంతమయ్యాయి. మరికొన్ని చోట్ల ఈ రాక్షసుల గుంపు వల్ల అవాంతరాలు ఎదురవుతున్నాయి, అవన్నీ కూడా ఓవర్కమ్ అవుతాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఇటువంటి రాక్షసులతో యుద్ధం చేయాల్సి వస్తుంది, ఇటువంటి రాక్షసులతో ఫైట్ చేయాల్సి వస్తుంది, అది మన కర్మ, బీసీల తోకలు కత్తరిస్తాను అని నిస్సిగ్గుగా మాట్లాడిన మనిషి రాజకీయాల్లో ఎలా ఉన్నాడో అర్థం కాదు. ఎస్సీల కులంలో పుట్టాలని ఎవరు కోరుకుంటారు అన్న వ్యక్తి ఈ రాజకీయాల్లో ఎలా ఉన్నాడో నాకు అర్థం కాదు. ఇంకా ఎలా మనుగడ సాధిద్దాం అనుకుంటున్నాడో నాకు అర్థం కాదు. రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి ఏ విధంగా రాజకీయాల్లో మనుగడ సాధిద్దాం అనుకుంటున్నాడో నాకు అర్థం కాదు. మేనిఫెస్టో ఇచ్చి ప్రజలను మోసం చేసి ఆ మేనిఫెస్టో పక్కన పెట్టేసి ప్రజలను వెన్నుపోటు పొడిచి మళ్ళీ ఇప్పుడు రంగురంగుల పేపర్లతో మంచి గ్రాఫిక్లు తయారు చేసుకుని మేనిఫెస్టోతో ప్రజల దగ్గరకు వస్తారట. ప్రజలు ఎలా నమ్ముతారని చెప్పి అనుకుంటున్నాడో ఈ రాక్షసుల గుంపుకు యజమాని నాకైతే అర్థం కాదు. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఇంకా మనుగడ సాధిస్తే, ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఇంకా ఉంటే ఎంత భ్రష్టు పట్టిపోతాయి. మోసం చేయడమేనా రాజకీయం? ద్రోహం చేయడమేనా రాజకీయం? మామను వెన్నుపోటు పొడిచినట్లు ప్రజలను కూడా వెన్నుపోటు పొడవడమేనా రాజకీయం? పేదలకు మంచి జరిగితే అడ్డుకోవడమా రాజకీయం? సామాజిక వర్గాల ప్రాతిపదికన తోకలు కత్తిరిస్తా అని చెప్పి ఈ కులంలో పుట్టాలని ఎవరు అనుకుంటారు అని చెప్పి ఇలా చేయడమా రాజకీయం? ఇలాంటి వ్యాఖ్యల నాయకుడు అనేవాళ్ళు చేసేది ఇంత దుర్మార్గమా? ఇటువంటి రాక్షసులతోట మనం యుద్ధం చేయాల్సి వచ్చింది, ఇంతకు మించిన కర్మ ఇంకేమైనా ఉంటుందా అని చెబుతూ, అయినా ఇవన్నీ దాటుకొని యాభై ఏడు నెలల కాలంలో సుపరిపాలన చేశాం కాబట్టి, యాభై ఏడు నెలల కాలంలో మంచి చేశాం కాబట్టి ధైర్యంగా జనం దగ్గరికి వెళ్తూ ఉన్నాం. మధ్యలో ఈ టీవీ ఛానళ్ళ పేర్లు, పత్రికల పేర్లు చెబుతూ వీళ్ళ దుష్ప్రచారాన్ని, వీళ్ళ మాటలు నమ్మకండి, మధ్యలో ఒక దత్తపుత్రుడిని నమ్మకండి, కొందరు బ్రోకర్లు కూడా వస్తూ ఉన్నారు, ఆ బ్రోకర్ల మాటలు నమ్మకండి, గుండె మీద చెయ్యి వేసుకొని మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి నేను పదే పదే చెబుతూ ఉన్నా. మంచి జరిగితేనే ఓటేయండి. మన పాలన మీద మనకు నమ్మకం ఉంది కాబట్టి సిద్ధమా అని చెప్పి మనం అంటూ ఉంటే చంద్రబాబు గారి భార్య గారేమో మా ఆయన సిద్ధంగా లేడు అని చెప్పి కుప్పంలోనే కామెంట్ చేస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే పంచులు వేల్చేశారు. మనం సిద్ధమా అని అంటుంటే చంద్రబాబు గారి భార్య గారేమో మా ఆయన సిద్ధంగా లేడు అంటున్నారు అని చెప్పి.
వెరసి మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు సభ కూడా విజయవంతమైంది. ఆ ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి అందరి నాయకులు కూడా వేదిక మీద ఉత్సాహంగానే కనిపించారు.